హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి వెరైటీ వంటకం చేయబోతున్నానండి. ఆ ఏం వంటకం అంటే తోటకూర వెజ్ లివర్ ఫ్రై అండి. తోటకూర వెజ్ లివర్ ఫ్రై, దాని కాంబినేషన్ వచ్చేసి మిరియాల రసం. ఈ తోటకూర వెజ్ లివర్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. తోటకూర ఒక కట్ట తీసుకోండి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ ఒకటి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, మిరియాల రసానికి రసం పొడి, ఉప్పు, కారం, చింతపండు, మిరియాలు, పసుపు, ఆవాలు, జీలకర్ర, గరం మసాలా, ఆయిలు, శనగపిండి, పెరుగు ప్యాకెట్ ఒకటి. చూశారు కదండి తోటకూర వెజ్ లివర్ ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్. ఇప్పుడు మనం తోటకూరని నీళ్ళల్లో శుభ్రం కడుక్కొని ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి, ముందుగా మనం తోటకూరని ఉడకబెట్టుకోవాలి. ఒక గిన్నెలో, స్టీల్ గిన్నెలో ఒక కొంచెం వాటర్ పోసుకొని తోటకూర మునిగేంత వరకు మునిగించిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరని ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి, తోటకూర బాగా ఉడికిపోయింది చక్కగా. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ కట్టేసేసుకొని గిన్నె పెట్టుకొని ఇట్లా బెజ్జాల గిన్నె ఒకటి తీసుకోండి. ఈ ఉడకబెట్టిన దాన్ని ఉడకట్టుకోవాలి. చూసారా, అట్లాగా ఉడకబెట్టుకోవాలి. ఈ వాటర్ ఉన్నాయి కదండి, పారేద్దాం అనుకుంటున్నారేమో, పారేయకూడదండి. దీంతోనే మనం మిరియాల రసం పెట్టుకోవాలి. ఎందుకంటే తోటకూర శుభ్రంగా ఉడికి ఆ విటమిన్స్ మొత్తం ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. ఇందులో దీన్ని మనం మిరియాల రసాన్ని కింద వాడుకోవాలి. స్టవ్ వెలిగించుకొని తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం చింతపండు, పసుపు కొంచెం, మిరియాలు.
దంచుకొని వేయాల్సిన పని ఏం లేదండి. శుభ్రంగా ఉడికి సారం అంతా మిరియాల రసంలోకి వెళ్ళిపోద్ది, ఆ రసంలోకి దిగిపోతుంది కాబట్టి నలగొట్టుకోవాల్సిన పని లేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రసం పొడి అండి. చక్కగా మరగనివ్వాలి తక్కువ మంటలో పెట్టుకొని. ఈలోపు మనం ఉడకబెట్టుకున్న తోటకూరని మనం మిక్సీ పట్టుకోవాలి. రసం ఈలోపు మరుగుతూ ఉంటుంది. రసం ఎంతవరకు మరిగిందో చూసుకుందామండి. మిరియాల రసం చక్కగా మరిగింది, తయారైపోయింది. కొత్తిమీర వేసుకుందాం. తర్వాత మనం తాలింపు వేసుకుందాం. తాలింపుకి ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత తాలింపు కొంచెం ఒక స్పూను ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక రబ్బ కరివేపాకు, వేసుకొని స్టవ్ కట్టేసి ఈ పోపుని తిరగమాతని ఇందులో వేసుకోవాలి. స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంతేనండి, మిరియాల రసం రెడీ అయిపోయింది. గిన్నె పక్కన పెట్టేసి మిక్సీ గిన్నె ఒకటి తీసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న తోటకూరని మనం మిక్సీ పట్టుకోవాలి. చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, తోటకూరని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక గాజు గిన్నెలో తీసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఒక స్పూను శనగపిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, ఒక అర స్పూను కారం, ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఒక చిన్న కంచం తీసుకొని ఆయిల్ పోసుకొని కంచానికి అట్లాగా రాసుకొని ఆ చిన్న కంచంలో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న తోటకూరని అన్నీ కలుపుకున్నాం కదండి, దీన్ని కంచంలో వేసి ఆవిరి పెట్టుకోవాలి. ఒక రొట్టెలాగా చేసుకొని ఇప్పుడు మనం ఆవిరికి ఉడకబెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకొని గ్లాసు నీళ్ళు పోసుకొని కుక్కర్ విజిల్ పెట్టకుండా మనం ఉడకబెట్టుకోవాలండి, ఆవిరి పెట్టుకోవాలి. ఇవ్వండి, కుక్కర్లో చక్కగా మనం ఆవిరి పెట్టుకున్నాం కదా, దీన్ని మనం కావాల్సిన సైజులో చక్కగా కోసుకోవాలి. ఆ రకంగా మనం ముక్కలు కోసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మనం ఫ్రై చేసుకోవడానికి మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకొని మనం ముందుగా ఈ ముక్కలను వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మనం అట్లా ఫ్రై చేసుకొని గిన్నెలో తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఇదే మూకిట్లో మనం కొంచెం ఆయిల్ పోసుకోవాలి ఫ్రైకి. ఇదిగోండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ద్వారగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్లో రావాలి. కొంచెం ఉప్పు అండి, తగినంత ఉప్పు. ఆల్రెడీ మనం తోటకూరలో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. కొంచెం పసుపు, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం నూనెలో ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. తోటకూర లివర్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పెరుగు, ఇప్పుడు కొంచెం తగినంత కారం, గరం మసాలా, ఇప్పుడు ఫైనల్లో కొత్తిమీర చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, తోటకూర వెజ్ లివర్ ఫ్రై చక్కగా రోస్ట్ అయిపోయింది. ఇదిగోండి, తోటకూర వెజ్ లివర్ ఫ్రై.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన తోటకూర వెజ్ లివర్ ఫ్రై మిరియాల రసం అండి. ప్రాసెస్ చూశారు కదా, కాస్త లేట్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. దీని మీద నిమ్మకాయ పిండుకోవాలండి. చూశారు కదా, తోటకూర వెజ్ లివర్ ఫ్రై మిరియాల రసం. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? లైక్ ఇవ్వండి ప్లీజ్.